Welcome to Y S M News. Anchor గా తెలుగు ప్రేక్షకులకి చాలా దగ్గరైన అనసూయ ఇప్పుడు నటిగా రాణిస్తుంది. రంగస్థలంలో రంగమ్మత్త పాత్ర అనసూయ ఫేట్ ని మార్చింది అనే చెప్పాలి. ఈ సినిమా తర్వాత అనసూయకి వరుస అవకాశాలు రావడం, వాటితో తన సత్తా నిరూపించుకోవడం మనం చూసాం. పుష్ప ఫ్రాంచైజీలో దాక్షాయిని అనే పాత్రలో నటించి దేశవ్యాప్తంగా మంచి క్రేజ్ తెచ్చుకుంది అనసూయ. ఇక ఇప్పుడు టీవీ షోలలో జడ్జిగా కూడా సందడి చేస్తుంది. సోషల్ మీడియాలో అయితే ఈ అమ్మడి రచ్చ పిక్స్ లోనే ఉంటుంది. షార్ట్ డ్రెస్సులు, నెక్లెస్ బ్లౌజ్, టాప్ లెస్ డ్రెస్సులతో తన అందాలన్నీ చూపిస్తూ అబ్బాయిలకు నేత్రనందాన్ని కలిగిస్తుంది. ఇక ఇద్దరు పిల్లలు, భర్తతో హ్యాపీగా ఫ్యామిలీ లీడ్ చేస్తున్న ఈ అమ్మడు ఖాళీ సమయాలలో విహారయాత్రలకి కూడా వెళ్తుంటుంది. సమ్మర్ వెకేషన్ లో భాగంగా అనసూయ ఫ్యామిలీతో కలిసి శ్రీలంకకు వెళ్లి ఎంజాయ్ చేస్తూ ఫోటోలను తన సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఈ పిక్స్ నెట్టింట వైరల్ గా మారాయి. చిన్న పిల్లలా మారి జింకలు, ఏనుగులతో కలిసి సందడి చేస్తుంది. అనసూయ ఏ పోస్టు పెట్టినా కూడా అది క్షణాలలో వైరల్ అవుతుంటుంది. ఇప్పుడు అనసూయ శ్రీలంక టూర్ పిక్స్ కూడా సోషల్ మీడియాలో తెగ హల్చల్ చేస్తున్నాయి. దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలనే పాలసీని పాటిస్తూ రెండు చేతులా సంపాదిస్తుంది. ఈ క్రమంలోనే లగ్జరీ హౌస్ కొనుగోలు చేసింది అనసూయ. పెద్ద కొడుకు శౌర్య భరద్వాజ్ కు ఉపనయనం అంటూ ఫ్యామిలీ ఫంక్షన్ కూడా చేసింది. ఇందుకు సంబంధించిన ఫోటోలని కూడా షేర్ చేసింది. ఇక హోమం రోజు తన ఇంట్లోకి హనుమంతుడు వచ్చాడంటూ ఎమోషనల్ అయింది. ఇదంతా ఒక ఎత్తు అయితే రీసెంట్ గా సాంప్రదాయ చీరకట్టులో దిగిన ఫోటోలను షేర్ చేస్తూ దాని వెనుక ఉన్న కష్టాలను సిగ్గుపడకుండా చెప్పింది. ఈ చీరకట్టులో ఉన్న అందం, ఆ అనుభూతి మాటల్లో చెప్పలేనిది. అయితే వెనుక కొన్ని సవాళ్లు కూడా ఉన్నాయి. పదహారు గంటల సుదీర్ఘ షూటింగ్ లో సమయంలో సరైన టైంకు బాత్రూమ్ కి వెళ్ళలేని ఇబ్బంది కలుగుతుంది. అయినా కూడా ఈ పోరాటంలో ప్రతి అంశం నాకు ఎంతో విలువైంది అని చెప్పుకొచ్చింది.